ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. అదేవిధంగా ఈరోజు దేవుని వాక్యం ద్వారా మనతో మాటలు మాట్లాడుచున్న ఏమిటనగా, కీర్తన గ్రంథము 100వ అధ్యాయం 1వ వచనం చూసినట్లయితే, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి. ఇక్కడ చూసినట్లయితే దేవుడు నోటి మాటల ద్వారా సృష్టించబడిన ఈ యొక్క భూమి కానీ, ఆకాశము కానీ, పక్షులు కానీ, అడవి కానీ, సముద్రం కానీ, ప్రతి ఒక్కటి ఆయన నోటి ద్వారా సృష్టించబడినదే. ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్కటి కూడా దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ఆజ్ఞలకి లోబడి ఉదయకాల సమయంలో మనకి వెలుగునిస్తున్నదంటే ఒక సూర్యుడి ద్వారా. అదేవిధంగా రాత్రికాల సమయంలో మనకి ఇస్తుందంటే ఒక చందమామ తన పని అది చేసుకుంటుంటున్నది అనమాట. అదేవిధంగా ఆ యొక్క కోడి చూసినట్లయితే ఉదయం లేచిన వెంటనే కోడి కూస్తుందన్నమాట. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలోనూ దేవుని యొక్క చిత్తానికి, ప్రకృతి అన్నీ కూడా దేవుని యొక్క చిత్తానికి లోబడి జీవిస్తున్నది అనమాట. ముఖ్యంగా మనం చూసినట్లయితే మానవుడనే వ్యక్తి మాత్రము దేవుని స్వరూపమందున్నటువంటి వ్యక్తి ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క చిత్తానికి లోబడడం లేదు. ఉదయకాలమునే లేచిన వెంటనే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుదాం, దేవునితో రేయి మొదటిజామున మనము దేవునితో గడుపుదామనే ఆలోచన లేదు. ఎప్పుడు పనుకుంటారో కొంతమందికి తెలియదు, ఎప్పుడు లేస్తారో కొంతమందికి తెలియదు, ఎంతవరకు నిద్రపోతారో, ఏమి చేస్తున్నారో, ఎక్కడికి వెళ్తున్నారో ఏమి తెలియకుండా జీవిస్తున్నారనమాట. ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్క చిత్తానికి మనము ఏదేదో పని చేస్తాం. మన చిత్తానుసారంగా కాకుండా దేవుని యొక్క చిత్తానికి మనము లోబడి దేవుని యందు మనం ఉత్సాహ ధ్వని చేయుచు సంతోషంగా ఉండాలన్నమాట. ప్రతి ఒక్క విషయంలో ప్రకృతి మనం చూసినట్లయితే ప్రతి ఒక్కటి దాని దేవుని చెప్పిన మాటకు లోబడుతున్నది. కరెక్ట్ సమయమునే ఒక్కరోజు ఒకవేళ వెలుగు లేకపోతే ఏమవుతుంది? ఈ యొక్క భూమి ప్రపంచం మొత్తము మనుషులు ఏమవుతారో తెలియదు. దేవుడు మాత్రం ఏ సమయానికి నువ్వు ఈ పని చేయి, ఆ పని చేయి, ఏ యొక్క సమయం కాలానికి ఏ యొక్క ప్రకృతికి ఇచ్చి ఉన్నాడో అదే రీతిగా ప్రతి ఒక్కటి చేస్తున్నది అనమాట. అదేవిధంగా మనము కూడా దేవుణ్ణి ఉదయమునే లేచి రే మొదటి ఆ రోజంతా కూడా దేవా మీరు మాకు తోడుగా ఉండండి, మీ చిత్తానుసారంగా మీరు మమ్మల్ని నడిపించండి దేవుణ్ణి మనం అడిగితే దేవుడు మనకు తోడుగా ఉండి ప్రతి ఒక్క విషయంలోనూ, పనిలో కానీ, ప్రయాణంలో కానీ, మన యొక్క చూపులో కానీ, మాట్లాడే మాటల తీరులు కానీ ప్రతి ఒక్కటిలో మనకు తోడుగా ఉంటాడు అనమాట. మన రాకపోకలందు కూడా దేవుడు మనకు తోడుగా ఉంటాడు అనమాట. దేవుడు లేకుండా మనం వెళ్ళి ఏమి చేయలేము. అది దేవుడు మనకు తోడుగా ఉంటే మనం సంతోషంతోనూ నీతిమంతుడు సింహంలో ఉండి ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తున్నది. అదేవిధంగా ఈ యొక్క వాక్యం దేవుని యొక్క వాక్యం ద్వారా మనకు మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యం ద్వారా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము, కళ్ళు మూసుకున్నట్లయితే. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క రోజున మీరు మాతో మాట్లాడిన మాటను బట్టి మీకు స్తోత్రం నాయనా. ఎందెందరో కొన్ని వస్తువులను చూసి కొన్నిటిని బట్టి అతిశయిస్తున్నారు, కానీ మేము మాత్రం మిమ్మల్ని బట్టి, మీ యొక్క వాక్యాన్ని బట్టి, మీ యొక్క చిత్తాన్ని బట్టి, మీ యొక్క సృష్టించిన యొక్క లోకమును బట్టి మిమ్మల్ని స్తుతించి, ఘనపరిచి, మహిమపరుస్తున్నాము. తండ్రి, మిమ్మల్ని బట్టి ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి, సూటిగా మాట్లాడిన మాటను బట్టి మీకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లించుకున్నాము తండ్రి. ఆమేన్.